Welcome to Siti News. Gachibowli Madhuranagar వాడవాడ గల్లీ గల్లీలో ఇంటింటికి జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి షార్ట్ ఆటోకు చెత్తనిచ్చి సహకరించాలని జీహెచ్ఎంసీ అధికారులు శానిటేషన్ సూపర్వైజర్ అనిల్ కుమార్ తిమ్మప్ప మరియు మధురనగర్ కాలనీ సొసైటీ కమిటీ సభ్యులు రమేష్ గౌడ్ కాలనీ వాసులను కోరారు. ప్రతిరోజు చెత్తను సేకరించినందుకు చెత్తబండి వీధుల్లోకి వస్తున్నప్పటికీ అందరూ చెత్తని ఆటోలు వేసి సహకరించాలని, దీనివల్ల మన పరిసరాలతో పాటు మనం ఆరోగ్యకరంగా ఉంటామని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు మరియు జీహెచ్ఎంసీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఫోటో కొట్టి వీడియో తీసి బండి స్టార్ట్
రా ముందుకు వస్తున్నా. ఏ పాండపనా
చేయలే చేయలే.
ఆయన పేరు అంటుండ్రు కదా, ల్యాండ్ ఆయన పేరు.
ఆ ల్యాండ్ వాళ్ళే వాళ్ళు, వాళ్ళే పిల్లలు.
రెండు ఫోటోలు తీయద్దాం.
రెడ్డిని కూడా నిలబెట్టుకో. ఆయన ఆయన ఆగమైపోగాను ఆయన ఆగమైపోగాను.
నా రానా రానా నా పట్టుకున్నాను.
ఏ హాస్టల్ నువ్వే ఉండాలి.
ఫోటోలు
అందరూ తడి పొడి చెత్త అనుకుంటా, అది తడి పొడి చెత్త ప్రతి ఒక్క హాస్టల్ వాళ్ళు కంపల్సరీ ఆటోకు ఇవ్వాలి.
హాస్టల్లో ఆటోకి వేస్తున్నారు.
చేయకుండా కార్ల మీద కాలనీలో రోడ్ల మీద వేయకుండా తడి చెత్త పొడి చెత్త అలాగ అలాగ వేసి ప్రతి ఒక్క హాస్టల్ వాళ్ళు ఆటోకి వేసేటట్టు చూడాలి. మధురానగర్ కాలనీ, రాయదుర్గం.
ఏమున్నా అట్లా అంటే లేదు, సపోర్టివిటీ అందరికి మంచిగా క్లియర్లీ చెప్తారు కాబట్టి చెప్తున్నా. అందరికి ఏదన్నా మంచిగా చెప్తున్నా కాబట్టి చెప్తున్నా.
ఓకేనా?
రైటా?
అది ఆటో చెత్త తీసుకొస్తున్నారు ఇక్కడ నిలబడదాం.
ఎన్నిట పట్టుకురా మనం.
అది ఇట్లా పట్టుకొచ్చి ఇది
ఏ అది కాదు, అది కాదు, డ్రమ్ము కాదు, బకెట్ ఉందిగా.
డ్రమ్ముగా చిన్న బకెట్ వద్దు, డ్రమ్ము చిన్న బకెట్ ఉంటే
డ్రమ్ అంటే
ఫోటోలు తీస్తున్నాం అలా.
ఉండు, ఇక్కడ ఇటు మన ఇటు పెట్టు మనం.
అట్లే. అరే ఈ గల్లీలోకి రావుగారా చిన్న ఈ గల్లీ కాదు.
ఫోటో కొట్టు.
కంటిన్యూ వస్తుంది. ఈ అబ్బాయి వచ్చిన కాడికి ఇప్పుడు కంటిన్యూ వస్తుంది.
ఇంకా రెండు ఆటోలు వస్తున్నాయి మనకు.
వస్తున్నాయా?
ఇట్లే కొట్టు.
మొత్తం నీళ్ళు పడి పడేస్తాను. విపరీతంగా నీళ్ళు స్ప్రే కొట్టుకొని పోతాను.
ఇలా కాలు చేతులు కడుక్కొని తప్పకుండా వెళ్ళిపోయినా వెళ్ళిపోతాం. కానీ ఆడోళ్ళు అట్లా పోనీకి ఏముండదు.
అయ్యేదాకా వాడు చేసేది తెలియదు కదా.
వాళ్ళు ఖచ్చితంగా పొద్దుగాల స్నానం చేస్తారు, సాయంత్రం స్నానం చేస్తారు.
చేసినప్పుడు కదా.